రెండు వేసి ఆరాలు. మహేష్ అది ఇచ్చారా? మహేష్ మహేష్ ఆరు కూడా పైకి ఇచ్చేయి, అది ఇచ్చేయి, వేసేయ్, వేసేయ్. ఇచ్చేయి, ఇచ్చేయి. రంజిత్, ఆరు కూడా వేసేయ్. బాలకృష్ణ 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 బాలకృష్ణ. బాలకృష్ణ బాలకృష్ణ బాలకృష్ణ.
Nandamuri Balakrishna, Hindupuram M L A, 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 psycho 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 mental Krishna. Hindupuram M L A, Hindupuram M L A, Balakrishna Balakrishna Balakrishna, psycho Balakrishna, mental Balakrishna, mental Krishna పోయినే, మెంటల్ కృష్ణ పోయినే.
అందరికీ నమస్కారాలు. నిన్నటి రోజు సాక్షాత్తు శాసనసభలో ఒక మెంటల్ అనుకోవాలా, లేకపోతే రాబో కాలంలో యువ నాయకులు ఇలాంటి సర్టిఫికెట్ తీసుకొని పోతే, ఒక మెంటల్ సర్టిఫికేట్ తీసుకొని పోతే ఒక ఎమ్మెల్యే టికెట్ వస్తుంది అని అనుకోవాలా? ఒకటి ఆయన అంటాడు, ఎవడన్నా పోయి సెల్ఫీ తీస్తే ఈడిచి కింద కొడతాడు ఫోను, చంపదెబ్బ ఇస్తే ముందర చంపదెబ్బ తిన్నోడు అనుకుంటాడంట, బాలకృష్ణ చెయ్యి నాకు తగిలిందిరా అని చెప్పేసి సంతోషపడతాడంట. ఎక్కడ ఇది కొడితే ఎవడన్నా సంతోషపడతాడా? ఈరోజు ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీని అప్పటి గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీనే భయపడలేదు, మీలాంటి తూతు తూతు మంత్రాలకు అన్ని కూడా భయపడు. ఒకటి చెప్తున్నా మీకు, మీ హాస్పిటల్లో మీ టీడీపీలో హయాంలో ఉండేటప్పుడు, చంద్రబాబు నాయుడు గారు మీ ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు క్యాన్సర్ హాస్పిటల్కి మీ క్యాన్సర్ హాస్పిటల్లో బిల్లులు రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే మీకు బిల్లులు శాంక్షన్ చేయలేదా అని చెప్పేసి కూడా అడుగుతున్నాం. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి భిక్షతో మీ మీ నాన్నగారి పరువు ఎక్కడ పోతుంది, మహానేత ఎన్టీ రామారావు గారి పరువు ఎక్కడ పోతుందో అని చెప్పేసి ఆయన రాజకీయం చేయకుండా దాన్ని మీకు కాపాడే ప్రయత్నంలో కాపాడినాడని చెప్పేసి కూడా ఇది గుర్తు చేసుకోవాలి. ఒక్క పూట అన్నము ఎవడన్నా చేతిలో ఒక పూట అన్నం తిన్నా కూడా ఆ నీతి పెట్టుకుంటాం. మీరు అంత పెద్ద సహాయం చేసిన కుటుంబానికి మీరు సైకో ఇంకోటి ఇంకోటి అనడం కూడా చాలా తప్పు. ఈరోజు అనొచ్చు, రేపు రేపు ఇంకోటి అనొచ్చు. దయచేసి ఇలాంటి వారిని కూడా బర్తరఫ్ చేయాలని చెప్పేసి కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
ఈరోజు పలమనేరు నియోజకవర్గం పలమనేరులో మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో నిన్న అసెంబ్లీలో హిందూపూర్ ఎమ్మెల్యే శాసనసభ్యులు బాలకృష్ణ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని ప్రస్తావించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఎవరు మెంటలు ఎవరు సైకో అని చెప్పేసి. ఎందుకురా అంటే ఆ రోజు నువ్వు ఒక నిర్మాత బెల్లంకొండ సురేష్ అనే వ్యక్తిని నువ్వు కాల్చితే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఆ రోజు నిన్ను కాపాడి నిన్ను ఎర్రగడ్డ హాస్పిటల్ పంపించని తెలిసింది. నీ మీద కేసు లేకుండా నిన్ను ఎర్రగడ్డ హాస్పిటల్ పంపించి చూడు నీ యొక్క ప్రవర్తన చూడు, ఆ రోజు నువ్వు మెంటలా కాదా, ఇటువంటివి మొత్తం ఇక్కడే ఉన్నాయి నీ యొక్క ఆడియోలు వీడియోలు అన్నీ. కానీ నువ్వు మెంటల్, నువ్వు ఏదో పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారు మొత్తం ప్రిఫ ప్రిఫరెన్స్ ఇస్తున్నారని ఆ యొక్క ప్రెస్టేషన్లో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. కావున పలమనేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ తీవ్రంగా ఖండిస్తున్నాము. రాబో రోజుల్లో కూడా నీకు తగిన చర్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నీ పైన తీసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏమంటే నీ అఖండ సినిమా రిలీజ్ రోజు కూడా నువ్వు పేర్ని నాని గారికి ఫోన్ చేసి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ తీసేయమని చెప్పి నువ్వు అడిగితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, బాలకృష్ణ ఒక పెద్ద మనిషి మన దగ్గరికి వస్తే బాగుండదు, అదేదో నువ్వే చూసి దాని యొక్క సెటిల్మెంట్ చేయని చెప్పి ఆ రోజు నీ అఖండ సినిమా టికెట్లు పెంచడం జరిగింది. కాబట్టి నువ్వు ఇప్పటికైనా బుద్ధి మార్చుకో, నీ సైకో బుద్ధి మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఆయన ప్రజల మనిషి, ప్రజల తరపున పోరాడి సింగిల్గా ఈ రోజు కూడా నలభై శాతం ఓట్లతో ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో మీసం మెలేసి తిరుగుతున్న వ్యక్తి ఎవరంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కావున దయచేసి మేమందరూ తీవ్రంగా ఖండిస్తున్నాము. రాబో రోజుల్లో ఇంకా తీవ్ర పరిణామాలు ఉంటాయి, పద్ధతులు మార్చుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్, జై వెంకటగౌడ, జై వెంకటగౌడ.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ఈరోజు రాష్ట్రంలో బలహీన పడింది అని చెప్పడానికి నిన్నటి బాలకృష్ణ వ్యాఖ్యలే నిదర్శనం. ఎందుకంటే బాగా చదువుకున్న వాళ్ళు, పరిజ్ఞానం ఉన్న వాళ్ళు, బుద్ధివంతులు, మేధావులు శాసనసభకు కానీ, శాసన మండలి సభకు కానీ, పార్లమెంటుకు కానీ ఎన్నికవుతారు. మరి మెంటల్ సర్టిఫికేట్ ఉన్న బాలకృష్ణని శాసనసభకి అలో చేయడమే ఆ శాసనసభ చేసిన పెద్ద తప్పుగా నిన్న ఆయన హావభావాలు కానీ, సభలో మాట్లాడినటువంటి విధానం కానీ, అతను గ్లాసు పెట్టుకొని జోబులో చేతులు పెట్టుకొని, అంటే ఒక శాసనసభ పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని దిగజారుస్తూ అతను ఒక మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా రాజశేఖర రెడ్డి గారు ఇతనికి ప్రాణభిక్ష పెట్టినటువంటి నాయకుని కొడుకు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం, సైకో అని మాట్లాడటం నిజంగా అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి సహచర ఎమ్మెల్యేలే తలదించుకుంటున్నారు. వాళ్ళ హావభావాలు చూస్తే సిగ్గుగా వాళ్ళే తలదించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి స్పీకర్ గారు కూడా దాన్ని వాదించకపోవడం, ఇలాంటి మెంటల్ సర్టిఫికెట్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలని సస్పెండ్ చేసి కోర్టులు కూడా ఇలాంటి వారిపైన చర్యలు తీసుకొని ఇలాంటి వారు అనర్హులు అనర్హత వేటు వేసి ఇంకోసారి నాయకుల పట్ల కానీ గౌరవంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, మాజీ ముఖ్యమంత్రుల పట్ల ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయకుండా నివారించాల్సింది బాధ్యత స్పీకర్ గారి పైన ఉంది. మరి ఇలాంటి మెంటల్ బాలకృష్ణాని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా మేము ఎదుర్కొంటాం. ఇలాంటి వారి పట్ల చట్టమైన చర్యలు తీసుకోబడతాయి. ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వస్తాం. మీలాంటి వారు ఇలా మాట్లాడడం సమంజసం కాదు. ఇంకోటి నాకు అనిపించింది నా పర్సనల్గా, నిన్న ఈ సినిమా విషయాన్ని కామినేని శ్రీనివాసు అసెంబ్లీలో లేవనెత్తడం జరిగింది. అతను ఎందుకంటే నేను ఇప్పుడు నాకు అనిపిస్తున్నది ఇది పూర్తిగా రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్. ఎందుకంటే మొన్న జరిగినటువంటి వినాయక చవితి నిమజ్జనంలో కైకలూరులో దళితుల పైన దాడులు చేసి వాళ్ళని బ్లేడ్లతో కోసి వాళ్ళని చంపే ప్రయత్నం చేసినటువంటి ఈ కూటమి నాయకులు, అదే కామినేని శ్రీనివాస్ వాళ్ళ ఊర్లో జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా దళితుల మీద దాడి జరుగుతుంది అనేటువంటి విషయాన్ని సోషల్ మీడియాలో ప్రచారం అవుతుంది. కాబట్టి ఈ దళితుల పట్ల మీరు చేస్తున్నటువంటి అఘాయిత్యాలు కానీ, మీరు చేస్తున్నటువంటి దుశ్చర్యలు కానీ ప్రజలకు తెలియనీయకుండా ఇలాంటి మెంటల్ సర్టిఫికెట్ ఉన్నటువంటి బాలకృష్ణ చేత ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేపించడం చాలా దుర్మార్గం. కామినేని శ్రీనివాస్ గారు, నీకున్నటువంటి వయసుకి మీరు ఈ విధమైనటువంటి నీచమైనటువంటి రాజకీయాలు చేయడం మానుకోవాలి. దళితుల పట్ల మీరు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి దాడులు కానీ మారణకాండాలు కానీ మానుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా దళితులు ఉద్యమించే రోజు దగ్గరలోనే ఉంది. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వానికి దళితులే మొదటి మొదటి మీకు చెంపపెట్టుగా నిలబడి మీ అధికారాన్ని దూరం చేసే విధంగా మేమందరూ కూడా ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తూ, ఇలాంటి వ్యాఖ్యలు భవిష్యత్తులో ఎవరు కూడా మాట్లాడినా ఉపేక్షించేది లేదు. ఇలాంటి మాటలు ఉపసంహరించుకొని బాలకృష్ణ అని మెంటల్ సర్టిఫికెట్ ఉంది కాబట్టి అతన్ని అసెంబ్లీ నుంచి బర్తరఫ్ చేసి ఇలాంటి వారిని శాసనసభకి వెళ్ళనీయకుండా, పోటీ చేయకుండా కోర్టులు కూడా మరి ఆర్డర్లు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.